నీకు జరిగిన అవమానానికి అందరం కలిసి కట్టుగా బదులా తీసుకుంటాం తీసుకుందామా లేదా తీసుకుంటాం గట్టిగా కష్టపడతాం తప్పకుండా ఈ దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె ఊకోమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ ఇక్కడ ఉన్నాడు మనందరికీ దిశానిర్దేశం చేస్తా ఉన్నారు ఆ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగానే అందులో పొందుపరిచిన ఆర్టికల్ మూడు ఆధారంగానే మనం రాష్ట్రం తెచ్చుకున్నాం లేకపోతే ఎన్నటికీ వేరుపడే అవకాశం కూడా ఉండకపోతుండే ఆంధ్రప్రదేశ్ డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన మాట బోధించు సమీకరించు పోరాడు అదే అంబేద్కర్ తత్వాన్ని వంట పట్టించుకున్న మన నాయకుడు లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ తెలంగాణ రాష్ట ఏర్పాటు అవసరాన్ని వాళ్లకు బోధిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా తెలంగాణకు వంట పట్టించుకొని ఆనాడు కేసీఆర్ గారు పద్నాలుగేళ్ల పాటు ఆనాడు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడితేనే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగా వచ్చిన తెలంగాణలో ఆ మహనీయుడు గౌరవించుకోవడానికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ నడిపోతున్నా హైదరాబాద్ అక్కడ నిలుపెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో గొప్పదనం ప్రపంచానికి తెలిసే విధంగా ఆయనను అద్భుతంగా గౌరవించింది కేసీఆర్ ప్రభుత్వం అంతేకాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలంగాణ సెక్రటేరియట్ కు పెట్టిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ ఇంకెవరు కూడా ఈ భారతదేశంలో అంత గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ ని గౌరవించిన ముఖ్యమంత్రి ప్రభుత్వం లేదు అంతటితో ఆగలేదు దళితుల జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావాలని చెప్పి కొద్ది మందికైనా సరే దఫ దఫాలుగా న్యాయం చేసుకుంటూ పిండి కొద్ది రొట్టె అన్నట్టు వంతుల వారీగా దశల వారీగా రాష్ట్రంలోని మొత్తం పద్దెనిమిది శాతం జనాభా లక్షలాది దళిత కుటుంబాలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఒక దళిత బంధు అనే పథకాన్ని తెచ్చింది సరే దాని మీద కూడా చాలా మంది చాలా మాట్లాడింది ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడిండు ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాట్లాడింది ఏం చెప్పిండు కేసీఆర్ పది లక్షలు ఇస్తుండు మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పి చేవెళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆ పెద్ద మనిషిని తీసుకొచ్చి ఆయన చేతుల వెళ్లి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించి రాష్ట్రంలోని దళితుల ఓట్లు కొల్లగొట్టింది ఒక పన్నెండు లక్షలు ఒకటే కాదు చెప్పింది ఇంకా చాలా ముచ్చట్లు చెప్పిండ్రు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ల ఇరవై ఆరు శాతం రాష్ట్రంలోని దళితులు గిరిజనులు కలిపితే ఇరవై ఆరు శాతం ఉన్నారు అన్ని ప్రభుత్వ పనులల్లా ఇరవై ఆరు శాతం మీకు ఇస్తామని చెప్పి అట్లే మీకు తెలుసు లెక్కలేని మాటలు ఒకటి కాదు రెండు కాదు కేసీఆర్ పదివేలు ఇస్తే రైతులకు నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ ముసలింలకు పెన్షన్ రెండు ఇస్తే నేను నాలుగు ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు చెప్పిరా లేదా వచ్చినాయని మన ఫ్లెక్స్ లా రాసుకున్నారు ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాత నట పద్దెనిమిది నెలల్లో ఎల్లారెడ్డి అభివృద్ధి ఏం జరిగింది మన పైసలు వచ్చినాయా కొత్తగా ఏమన్నా తండో పండాలు సీక్రెట్ గా అమెరికా వస్తున్నాయి ఏమైనా వస్తున్నాయో మీరు మాకు చెప్పలేరు ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాత ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నా ఏం చెప్పిండ్రు దళితుడు ఇల్లు కట్టుకున్నా గిరిజనులు ఇల్లు కట్టుకున్నా ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు మిగతా వాళ్ళకు ఐదు లక్షలు దళితులు గిరిజనులు అయితే ఆరు లక్షలు ఇస్తామన్నారు ఆరు పైసలను వచ్చినాయా ఇంకా నమ్ముదామా రైతుల కట కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పి కేసీఆర్ పదివేలు ఇస్తామే పదిహేను వేలు ఇస్తామని చెప్పి రెండు సార్లు రైతు బంద్ ఎగ్గొట్టి మొన్న మొన్న మళ్ళొకసారి అరకొరగా వేసి ఇక చేసుకోమని సంబురాలు ఏది ఏక ఏక రైతు బంద్ వేసి రెండు సార్లు ఎగ్గొట్టి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు డబ్బల మళ్ళా ఓట్లు వేసేదిన్నది కాబట్టి రైతు బంద్ చేసి మేము చేసుకోకపోతే సంబరాలంటున్నాడు వేద్దామా మరి మళ్ళా గుద్దుద్దామాంటున్నా అంటే మాకేం నష్టం లేదు మాకేం కష్టం రాలే మీరు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాం మీరు ప్రభుత్వం నుండి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలి పని చేయాలి మళ్ళా బాగుండాలంటే మీ చేతులనే ఉన్నది వద్దు మేము గిట్లనే మోసపోతాం వాని మాటలు వాని తిట్లు అవే బాగున్నాయి అవే ఇంటాం అవే చూసుకొని మురుస్తాం అవీటితోనే మా కడుపు నింపుకుంటాం అంటే మీ ఇష్టం మాకచ్చిన ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఆ బటన్ వచ్చే శక్తి మీకే ఉన్నది ఎవరు ఏం చెప్పినా ఎన్ని డైలాగులు పెట్టినా ఎన్ని కథలు పడ్డా అల్టిమేట్ గా మా తలరాత రాసే శక్తి మీ చేతిలో ఉన్నది లింగంపేట చేతిలో ఉన్నది పాడవాయి చేతిలో ఉన్నది ఎల్లారెడ్డి చేతుల్లో ఉన్నది మీ సదాశివ నగర్ ప్రజల చేతిలో ఉన్నది నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే ఒక రకం మోసం కాదు కాంగ్రెస్ మేనిఫెస్టోనే ఈ శతాబ్దపు అతి మోసం అది అభయస్తం అనే మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం వాళ్ళ చేతిలో మోసపోనాడేవాడు లేడు ఎన్ని మోసాలి ఎన్ని మాటలు రైతులకు ఏం చెప్పిండు ఉరుకున్రీ రెండు లక్షల రుణం తెచ్చుకోండి కేసీఆర్ మాఫ్ చేసినా కూడా ఇప్పుడు అర్జెంట్ గురుకుని బ్యాంక్ కార్డ్కి రెండు లక్షలు తెచ్చుకోండి నేను వస్తూనే ఉన్నా సంతకం పెడుతూనే ఉన్నాడు ఏడ శురవైంది కథ రుణమాఫీ ముగిసింది యాభై వేల కోట్లు మొత్తం రుణమాఫీ చేయాల్సి ఉంటదని చెప్పి బ్యాంకులు చెప్పారు రేవంత్ రెడ్డికి యాభై వేల కోట్లు చెప్తే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులా ఒక పది రోజులైంది ముఖ్యమంత్రి అయి మీటింగ్ పెట్టిండు బ్యాంకులు యాభై వేల కోట్లు కావాలి సార్ అని చెప్పి చెప్తే గుడ్లు తేలేసిండు మామూలు పెద్ద గున్నది కథ తెల్వ చెప్పినా ఇక్క ఏం చేయాలని చెప్పి తెల్లారి ఎక్కడ మీటింగ్ పోయింది పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు కడుపు కట్టుకుంటే ఎడమ ఇచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు నలభై వేల కోట్ల ఆయన పదివేలు మింగేసిండు వరకు మళ్ళా తెల్లారో మర్నాడు కేబినెట్ మీటింగ్ పెట్టారు మంత్రులందరూ కూర్చున్నారు కూర్చొని తెల్లారు కేబినెట్ లా ఏ నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు మళ్ళా తొమ్మిది వేలు మింగింది ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటున్నా మళ్ళా మేమందరం నేను ప్రశాంత అసెంబ్లీకి పోయినాం సీనర్ నా కౌన్సిల్ కి పోయినాం పోతే బడ్జెట్ పెట్టిన బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది ఏడవై నెరవై ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారో మర్నాడో ఆయనంత నెలకు రెండు నెలలకు ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్ లో చెప్తున్నాడు మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు ఎంత వేసిన అని చెప్పి జరిగేనా పన్నెండు వేల కోట్లు కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఏడవైనాయి ఎక్కడికి వస్తున్నాయి రాహుల్ గాంధీ ఖాతాలో మాత్రం జోరుదారు పడుతుంది క్యాపిటల్ కాడ అమ్మా తులం బంగారం వచ్చిందా రెండు వేల ఐదు వందలు వచ్చిందా మళ్ళా ఓటేద్దామా కాంగ్రెస్ కు ఎత్తి కదా వెళ్ళారు మరి మరిగో మీ మంచి నొడగొట్టుకుంట్రీ ఆయన తెచ్చుకుంట్రీ నేనేమంటున్నా అంటే ఒక్కటే ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి ఒక బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా అన్ని పంటలకు బోనస్ అన్నాడు ఎలక్షన్లకు ముందేమో దొడ్డుగట్లకు బోనస్ ఎలక్షన్ లైనా మొత్తం బోనస్ ఏం లేదు నేను ఇదివరకే చెప్పిన అసెంబ్లీలో మళ్ళా చెప్తున్నా ఈ ముఖ్యమంత్రిలో ఒక అపరిస్థితుడు ఉన్నాడు లోపల ఒకడు రాము ఒకడు రెమో రెమో ఎట్లుంటారు కథ అంటే రాము అనేటువడేమో అందరికి బోనస్ ఇస్తా అంటాడు దొడ్డు వడ్లకు ఇస్తా అంటాడు సన్న ఒడ్లకు రెమో ఏం చెప్తాడు నేను ఎప్పుడన్నా బోనస్ లేదు మన లేదండి రాము అనేటోడేమో మరి బయటకు వచ్చేమో ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఈస్ట్ ఇండియా కంపెనీలకు కాంట్రాక్టులు పోతున్నాయి కేసీఆర్ ఉండంగా నేను వచ్చినాక మొత్తం మార్చేస్తా అంటాడు ఇప్పుడు రేమో అన్నట్టు ఏం చెప్తాడు మళ్ళా ఆందోళన పిలిచి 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 వాళ్ళకి పెద్దపీటీ చేసి మళ్ళీ కాంట్రాక్టు వాళ్ళ చేతులనే పెడతాడు ఇలా చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కావు రేవంత్ రెడ్డి కథలు వందలు ఒక ఎస్టీలను ఎస్టీలను రైతులనే కాదు ఆడబిడ్డల్ని మోసం చేసిండు ఆఖరికి మన పిల్లల్ని మోసం చేసి